Welcome to Raj Laxmi Textile India Private Limited వచ్చిందండి. నేను ఇప్పుడే మొత్తం హోజరీ వేర్ ఇట్లే ఇన్నర్స్, బ్రాస్, ప్యాంటీస్ ఇవి అన్నీ కావాలి, అన్నీ చూపిస్తాండి. చూడు ఒకసారి అండి. ఇది చూడండి, ఇవి కూడా నెటెడ్ అని వస్తుంది, ఫ్యాన్సీ మోడల్స్ అండి. ఇట్లాంటి ఈ టీచర్స్ ఇది చూడండి, ఇట్లాంటి కూడా చేసుకోవచ్చు అండి. డిఫరెంట్ మోడల్స్ వస్తుందండి. మోడల్ వచ్చిన తర్వాత ఇది చూడండి, ఎక్దమ్ వెరైటీగా ఉన్నాయి. చూడండి, 6 పీస్ ఉంది, 6 పీస్ తీసుకోవాలి. దీనిలో స్పోర్ట్ది కావాలి, స్పోర్ట్ది కూడా ఉంది. సెట్ కావాలి, సెట్ కూడా దొరుకుతుందండి. ఇది మాత్రం శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా షాప్లో రాని మంచి దొరుకుతుంది. ఇది 100 రూపాయలు పడుతుంది. ఇది చూడండి, డ్రైయర్స్లో మాత్రం అన్ని వెరైటీలు దొరుకుతుంది. ఇవి నేను ఖాళీ మాత్రం శాంపుల్ కోసం చూపిస్తాండి. ఇంకా వెరైటీ కూడా చూడండి. ఇది ఇలా రెండు ఉన్నాయి. ఇది ప్రింటెడ్ కొంచెం ఎక్కువ రేటు ఉంది, ఇది తక్కువ రేటుది కావాలి కూడా ఉంది. 31 రూపాయలు పడుతుందండి. ఇది చూడండి, ఇది 31 రూపాయలు పడుతుంది. ఇలాంటి బాక్స్ ఐటమ్ వస్తుంది అండి. ఇది కొంచెం రేట్ ఎక్కువ పడుతుందండి. ఎక్దమ్ చెప్తాండి రేట్ ఎంత పడుతుంది. ఇది 52 రూపాయలు పడుతుంది. ప్రింటెడ్ కొంచెం మంచి వెరైటీస్. ఇది 31 రూపాయలు. ఇలా అన్ని రెండు వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ కావాలి మా దగ్గర వెరైటీస్ దొరుకుతుందండి. ఇది నేను శాంపుల్ కోసం చూపిస్తాండి. ఇది చూడండి, ప్రింటెడ్ డ్రైల్ వస్తుంది, ఇట్లా బెల్ట్ వస్తుంది, పెద్ద బెల్ట్ చూడు. అంత పెద్ద బెల్ట్ వచ్చిన తర్వాత ఇలా ఇలాస్టిక్ వస్తుంది. ఇది 10 పీస్ వస్తుంది. మాత్రం 10 పీస్ మొత్తం తీసుకోవాలండి. సింగిల్ పీస్ అయితే 58 రూపీస్ పడుతుంది. ఇది చూడండి, దీనిలో 6 పీస్ వస్తుంది, 6 పీస్ తీసుకోవాలి. స్పోర్ట్ బ్రా ఉంది, పెద్ద పెద్ద బెల్ట్ వస్తుంది, పెద్ద పట్టి వస్తుంది. ఇది కూడా డబుల్ కలర్స్ అండి, డబుల్ కలర్ షర్ట్ వస్తుంది. సేమ్ ఇట్లాంటి అండి. చూడండి, స్పోర్ట్ బ్రాలో ఇట్లాంటి వస్తుందండి. దీని ప్రైస్ అయితే మాత్రం 110 రూపాయలు, 110 రూపీస్. ఇది చూడండి, చిన్నపిల్లల డ్రైయర్స్ వస్తుంది అండి. చిన్నపిల్లల మొత్తం 10 పీస్ తీసుకోవాలి. సేమ్ ఇలా 2 2 కలర్స్ వస్తుంది అండి, 2 2 కలర్స్ వస్తుంది. సేమ్ ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది 60 నెంబర్ సైజెస్ ఉన్నాయి. దీనిలో ఇంకా వేరే కావాలి, వేరే కూడా చూపిస్తా. ఇది మిల్టన్ కంపెనీ అండి, 32 రూపీస్ పడుతుంది. 10 పీస్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. ఒక పీస్ 32 రూపీస్ పడుతుంది. ఇది చూడండి, పెట్టికోట్స్, పీస్ పెట్టికోట్ అన్నారు. ఇది మంచిగా వెళ్తుంది అండి. డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయి, ఇప్పుడే నడుస్తుంది. కొత్త వెరైటీస్ ఉన్నాయండి. దీనిలో 10 కలర్స్ వస్తుంది. సేమ్ ఇట్లాంటి 10 కలర్స్ వస్తుంది. చూడండి, ఇట్లాంటి సేమ్ 10 10 కలర్స్ వస్తుంది. ఇది చూడండి, 10 కలర్స్ వేరు వేరు వస్తుంది. దీనిలో బాక్స్ అని బాక్స్ తీసుకోవాలి, 10 పీస్. ఇది మాత్రం 180 రూపాయలు పడుతుంది. ఈ చిన్నపిల్లల ఇలాస్టిక్ వస్తుంది అండి కింద. ఈ ఇలాస్టిక్ డ్రైయర్స్ అండి, ఇప్పుడు నడుస్తుందండి. ఇటు కొంచెం డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయి. దీనిలో 10 పీస్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. సేమ్ ఇలా అండి. దీని ప్రైస్ అయితే 60 రూపాయలు పడుతుంది, 60 రూపీస్ పడుతుంది. ఓపెక్స్ కంపెనీ అండి. ఈ నైటీ పెట్టుకోట్స్ అండి. దీనిలో 5 కలర్స్ వస్తుంది, 5 పీస్ వస్తుంది, 5 పీస్ తీసుకోవాలి. ఇలాంటి బాక్స్ వస్తుంది, బాక్స్లో 5 కలర్స్ వస్తుంది. చూడండి, అన్ని కలర్స్ వేరు వేరు వస్తుంది. ఇది చూడు, నైటీ పెట్టుకోట్స్ అండి. మొత్తం 5 పీస్ వస్తుంది, 5 పీస్ తీసుకోవాలి. దీని ప్రైస్ అయితే 235 రూపాయలు, 235 రూపీస్. ఇది చూడండి, చిన్నపిల్లల డ్రైయర్స్ అండి, అమ్మాయిలకి చిన్నపిల్లల డ్రైయర్స్ అండి. చూడండి, అన్నీ ఉన్నాయి, 10 పీస్ ఉన్నాయి, 10 పీస్ తీసుకోవాలి. మిల్టన్ కంపెనీ ఉంది, మంచిగా డిఫరెంట్గా వెరైటీ వస్తుంది. దీని ప్రైస్ అయితే 35 రూపీస్ అండి. 10 పీస్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే 20. ఇలాంటి పెద్ద పట్టి వస్తుందండి. దీని అన్ని మీద చిన్న పట్టి ఇచ్చింది, ఇది పెద్ద పట్టి వస్తుంది. కొంచెం డిఫరెంట్గా వెరైటీ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి, పెద్ద పట్టి వస్తుంది. పెద్ద పట్టి ఇచ్చిన తర్వాత ఇలా బాక్స్ ఐటమ్ మిల్టన్లో వస్తుందండి.
ఇది చూడండి, ఇలాంటి మిల్టన్లా వస్తుంది. మిల్టన్ వచ్చిన తర్వాత దీని ప్రైస్ అయితే మాత్రం తక్కువ రేటుది అండి, ఎక్దమ్ రీజనబుల్ రేట్, 135 రూపీస్. ఇది చూడండి, ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇలా బాక్స్లో 3 3 బాక్స్ ఐటమ్ వస్తుంది, 3 3 పీస్ వస్తుంది ప్యాకింగ్లో అండి. ఇలా 12 పీస్ వస్తుంది, 12 పీస్ మొత్తం తీసుకోవాలండి. దీని ప్రైస్ అయితే 46 రూపీస్ అండి. ఇది చూడండి, పెద్ద పట్టీలో ఇట్లాంటి పెద్ద పట్టి వస్తుంది. హుక్స్ కూడా ఇట్లాంటివి చేసుకోవచ్చు అండి. ఇది మంచిగా కొంచెం ఇలాంటి పట్టీలు వస్తుంది చూడండి. ఈ టూ సైడ్ పట్టీలు వస్తుంది. ఇలా టూ సైడ్ స్టింగ్ చేసుకున్న కొంచెం పెద్ద పట్టి వస్తుంది. ఇలా కూడా చూడండి, ఇలా కూడా పెద్ద పట్టి వస్తుంది. పెద్ద పట్టి వచ్చిన తర్వాత 6 పీస్ వస్తుంది. మొత్తం 6 తీసుకోవాలి. ఈ సైజ్ కావాలో ఆ సైజ్ అన్నీ దొరుకుతుందండి. దీని ప్రైస్ అయితే 95 రూపాయలు అండి, 95 రూపీస్. ఈ మొత్తం ఈ ఫ్లోర్లో అండి ఐటమ్స్ ఉన్నాయి, నేను అన్నీ చూపిస్తాను. హోజరీ వేర్లో బ్రాస్, ప్యాంటీస్, ఈ అన్ని ఐటమ్స్ కావాలి, ఇవన్నీ నేను చూపిస్తాను. చూడండి ఒకసారి మంచిగా అండి. ఎక్దమ్ ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రం 10,000 ఖరీదు చేసుకోవాలి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దాన్ని Call చేయండి. వీడియో Call ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా మీరు షాప్లో కూడా రావచ్చు అండి. Thank you.